jayagurudatta. దత్త ప్రదక్షిణ చేయు విధానం. అనేక సాధకులు భక్తులు భారతవనలో వివిధ దత్త క్షేత్రములందు గురు చరిత్ర పారాయణ ఔదుంబర వృక్షంతో సహా దత్తాత్రేయుని ప్రదక్షిణ పూర్వకంగా నమస్కారం సమర్పించు ఇష్టార్థకామములు పొందుతారు. ఈ రెండు సాధనలో ప్రదక్షిణ పూర్వకంగా నమస్కారం చేయుట వల్ల అందరికీ సులభమైనది. ప్రదక్షిణ చేయు విధానం తెలుసుకుని ఆ విధంగా ప్రదక్షిణ చేసిన వల్ల ఉద్దేశంగా ఫలితం సిద్ధించును. ఈ విధంగా తెలియక ప్రదక్షిణ చేస్తూ సంపూర్ణ ఫలించదు. కావున విధంగా తెలుసుకుని ప్రదక్షిణ చేయుత్తము. కనీసం 48 రోజులు ఉదయం మధ్యాహ్నం సాయంకాలం లేదా కనీసం ఉదయం నందు శ్రద్ధాభక్తులతో 108 ప్రదక్షిణ నమస్కారం చేసిన ఎడల శ్రీపాద వల్లభ స్వరూపుడైన దత్తాత్రేయుల వారు అనుగ్రహం లభించును. దీనివల్ల సమస్త క్షేమమును దుఃఖములు నశించి అభిష్ట శ్రీ సిద్ధించును. అంతేకాకుండా పురుషార్థించును. ఇహ పరమందు సుఖశాంతులు లభించును. మంచి తిథి వార నక్షత్ర తామలం చూసి ప్రదక్షిణ చేయుట వల్ల ప్రారంభించి మంచి మొదటి రోజు తమ శక్తిని అనుసరించి దత్త భగవానికి అభిషేకము గాని షోడశనామాల పూజ గాని చేయటం మేలు. అయితే కుదిరినచో ఒక కొబ్బరికాయ అయినచో కొట్టి స్వామికి నీరాంజనమిచ్చి భక్తి శ్రద్ధతో నీ పాదములకు ప్రదక్షిణ నమస్కారం చేయుచున్నాను అని అనుగ్రహ పాత్రులుగా చేసి నాకు సిద్ధించు ప్రసాదించు అని మనస్ఫూర్తిగా వినయంతో ప్రార్థించి పిమ్మట ప్రదక్షిణ చేయుట ప్రారంభించాను. యథావిధిగా 108, 58, 28, 13, 19 కనీసం మూడైనా ప్రదక్షిణ పూర్వకంగా నమస్కారం చేయవలెను. మౌనంగా ఉండి గురువుపదేశంతో లభించి దత్తశ్రేయం చేత దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర లేదా ఉపశమనంతో పఠించవలెను. ప్రదక్షిణ చేయవలెను. ప్రతి ప్రదక్షిణకు దేవునికి సన్నిధికి వచ్చినప్పుడు చేతులు ఎత్తి మొక్కి శ్రీదత్త శరణం శ్రీదత్త శరణం ప్రసిద్ధి శ్రీధరణ నమామి అని పఠిస్తూ ముందుకు వెళ్ళాలి. ప్రదక్షిణ పరిగెత్తుతూ తొందరపాటుతో చెయ్యరాదు. నెమ్మదిగా చేయవలెను. పరిగెత్తు ఆయాసపడితే ఫలితమేముంది? ప్రదక్షిణ అయిన తరువాత కొంచెంసేపు కూర్చుని దత్తాత్రేయ ధ్యానము జపము చేసి అష్టోత్తరనామాలు స్తోత్రాలు కానీ ద్వాదశనామాలు కానీ పఠించడం ప్రారంభించవలెను. శ్రీ అనుగ్రహంతో నీవు చేయదగిన నీవు చెయ్యి, నీ సేవను నిన్ను పరిగణించు.
మీ లోపాలు దోషాలు మమ్మల్ని ఇచ్చి ప్రసన్నం చేయవని శ్రద్ధ భక్తులతో ఉపచారవాక్యాలను చెప్పవలెను. ఈ కార్యక్రమం చివర యథావిధిగా దేవుని అభిషేకం కానీ పూజ కానీ లేక చేయించు కొబ్బరికాయ కొట్టవలెను. కనీసం బ్రాహ్మణునికైనా భోజనం పెట్టవలెను లేదా స్వయం పాకమైనా ఇవ్వవలెను. పురుషులు ప్రదక్షిణ నమస్కారం మండలంగా అనగా 48 రోజులు, స్త్రీలు మాత్రం 48 రోజులు చేయ.